అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి వేళ మా అమ్మమ్మ గారి ఊరిలో అమ్మవారి కళ్యాణం ఎంతో వేడుకగా ఘనంగా జరుగుతుంది. ఇంతకీ మా అమ్మమ్మ గారి ఊరు ఎక్కడో చెప్పలేదు కదా. ఏలూరు జిల్లా పెదపాడు మండలం వసంతవాడ గ్రామం, హనుమాన్ జంక్షన్కి దగ్గరలో ఉంటుందండి. చాలా అందమైన పల్లెటూరు. సాక్షాత్ ఆ కనకదుర్గ అమ్మవారే ఇక్కడ స్వయంభూగా వెలిశారని ఒక పురాణ కథనం ద్వారా తెలుసుకోవచ్చు. వసంతవాడ గ్రామంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కనకదుర్గ అమ్మవారిని ఇలవేల్పుగా కొలుచుకుంటారండి. అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు, అపారమైన శక్తి వారి కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుందని ఒక నమ్మకంతో అమ్మవారికి ఇలా ప్రతిరోజు కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే సంవత్సరానికి ఒకసారి అమ్మవారి కళ్యాణం కూడా జరిపిస్తారు.
శ్రీలరా, ఏలూరు జిల్లా పెదపాడు మండలం వసంతవాడ గ్రామంలో వేయించేసి ఉన్న దుర్గా అమృతలింగేశ్వర స్వామి వారి దేవాలయం చాలా విశేషమైనటువంటి క్షేత్రం. ప్రతి సంవత్సరము కూడా వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు వార్షిక కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ కళ్యాణ మహోత్సవం ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే లోకమంతా కూడా బాగుండాలని, వారి వారి కుటుంబాలలో ప్రేమానురాగాలు ఏర్పడ.
శ్రీ గంగానమ్మ మాలచ్చమ్మ పోతురాజులు మా ఊరి గ్రామదేవత అమ్మవారి యొక్క గుడి నిర్మాణం అనేది జరుగుతుందండి. అమ్మవారికి మా అమ్మ కానీ మా అక్క కానీ అమ్మవారి గుడి చందా అయితే ఇచ్చారండి. మీరు చూశారు కదా, వృత్తల వెంకట అనిల్ కుమార్ గారు మా అక్క వాళ్ళండి, ఐదు వేల పదహారు రూపాయలు ఇచ్చారు. అలాగే మా అమ్మగారు గొట్టాపు వెంకట రమణ గారండి రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు ఎప్పుడూ కూడా ఎల్లవేళలా రక్షిస్తూ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎవరైనా సరే సహాయం చేసే దాతలు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద కమెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను. ఎవరైనా సరే మీరు చేసేటువంటి చిన్న సహాయం అయినా సరే అది మాకు పెద్ద సహాయంగా ఉపయోగపడుతుందండి. మా ఊరి అమ్మవారి గుడి నిర్మాణానికి అది పెద్ద సహాయమే అవుతుంది. అలాగే గ్రామదేవత అంటే గ్రామాన్ని కాపు కాస్తూ ఉండే అమ్మవారు కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కావాలండి. అలాగే మీరు ఎవరైనా సరే సహాయం చేసే దాతలు ఉంటే తప్పనిసరిగా మా అందరు కూడా సహాయం చేస్తారని కోరుకుంటూ, అలాగే Pallavi akka ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా ఎంతోమంది సహాయం చేశారండి. అందులో ఉషారావు గారు, అలాగే రాజేశ్వరి ఎల్పి గారు, వారు కూడా రెండు వేలు రెండు వేలు చొప్పున నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా ఫోన్పే చేశారండి. అయితే నాకే కాదండి, అమ్మవారి యొక్క స్కానర్ అయితే ఉంటుందండి, గుడికి స్కానర్ ఉంటుంది, ఆ స్కానర్కి డబ్బులు అయితే పే చేశారు. మీరు ఎవరైనా సరే దాతలు ఉంటే వాళ్ళకి సహాయం చేయదలుచుకున్న వారు స్కానర్ అయితే మీకు పెడతానండి. ఇదిగోమ్మా మీకు రిసిప్ట్ అనమాట. గుడికి మీరు చందా ఇచ్చారు కదా, ఇదిగో రిసిప్ట్ అక్కడ కూడా ఇచ్చేసాయి.
అమ్మవారి కళ్యాణం ప్రతి సంవత్సరం జరిపిస్తున్నప్పటికీ కూడా అమ్మవారి యొక్క పిలుపు ఇంకా నాకు రాలేదేమో అనుకున్నానండి. ఇన్నాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అమ్మవారి యొక్క పిలుపు వచ్చిందని అనుకుంటున్నాను. ఆ ప్రకారంగా అమ్మ నేను కూడా అమ్మవారి కళ్యాణం కోసం చూద్దామని ఇద్దరం కలిసి వెళుతున్నాము. అమ్మవారికి కళ్యాణం జరుగుతున్న వేళ మా శక్తి కొలది చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా దక్షిణ సమేతంగా అమ్మవారికి అయితే పువ్వులు అన్నీ కూడా తీసుకుని వెళ్తున్నామండి. మా తాతయ్య పేరు సంబంగి శ్రీమన్నారాయణ గారు, మా అమ్మమ్మ పేరు హైమావతి గారు. మా తాతగారి పేరు సంబంగి శ్రీమన్నారాయణ గారు, మా అమ్మమ్మ పేరు హైమావతి. ఇద్దరూ కూడా కాలం చేశారు. కానీ జీవించినంత కాలం కూడా ఇరవై సంవత్సరాల పాటు గుడి కోసమే మా తాతయ్య అయితే బాగా పనిచేశారండి. ఇప్పుడు మేము మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఎక్కడి నుంచి మీ గుడికైతే వెళ్ళాలి. కానీ గుడికి వెళ్ళే ముందుగా ఇంట్లో అమ్మవారికి కూడా పూజ చేసుకుని అలాగే ఇంటికి అమ్మవారు వస్తారండి. ఇలా ఊళ్ళో ఒక ఐదుగురు ఇళ్ళకైతే వెళ్తారంట. ఆ విధంగా అమ్మవారి రూపంలో గుళ్ళో ఉన్న గురువు గారే వస్తారు. అలాగే అమ్మవారికి శక్తి కొలది చీర, సారె, అలాగే బిందెతో పానకము, అరటిపళ్ళు, ఇంకా మన శక్తి కొలది ఎన్నైనా సరే అమ్మవారికి పెట్టి సారెతో పంపించాలి. అయితే మా మామయ్య వాళ్ళు కొత్తగా ఇల్లు అయితే కట్టుకుంటున్నారు. అందుకని ఈ కొత్త ఇంట్లోనే అమ్మవారి ఇంట్లోకి ఆహ్వానించి అమ్మవారి కాళ్ళు కడిగి పసుపు రాసి పారాణి పెట్టి ఇక అమ్మవారికి అయితే సారి పంపిస్తారండి. ఈ విధంగా ముందుగా పూజ అది చేసుకోవాలి. ఇంకా అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. ఉదయం వేళే ఇలా సంబరంతో ప్రతి ఒక్కరింటికి కూడా వస్తూ ఉంటారండి. ఇంకా సంబరంతో రావడానికి టైం అయితే ఉంది. ఇంతలో మేమందరం కూడా అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాము, మమ్మల్ని చల్లగా కాపాడు తల్లి అని. ఇంటికి సంబరంతో వచ్చిన అమ్మవారికి కాళ్ళది కడిగేది మా అత్తయ్యేనండి. ఇంటికి వచ్చిన అమ్మవారికి ముందుగా నీళ్లతో వారపోసి ఇంట్లోకి ఆహ్వానించి కాళ్ళది కడిగి పసుపు రాసి పారాని పెడుతూ ఉంటారు. ఈ విధంగా చేయటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుందని చెప్పి ఒక నమ్మకం అనమాట. ఈ విధంగా గుళ్ళో ఉన్న గురువు గారే ఈ విధంగా వస్తూ ఉంటారండి. అయితే అమ్మవారి పూనకం కూడా ఉంటుంది గురువుగారికి. ఇలా ఇంటికి వచ్చిన అమ్మవారికి చక్కగా కాళ్ళకు నిండుగా పసుపు రాసి పారాని పెట్టి తాగడానికి మజ్జిగ తీస్తూ ఉంటారండి. ఈ విధంగా చేయడం ఈ ఊరి ఆచారం అనమాట. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం అయితే ఉంటుంది. అది అంతా ఒక నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఇలా ఇంటికి వచ్చిన అమ్మవారికి నిండుగా అలంకరణ చేస్తారండి. అలాగే అమ్మవారి చేత బొట్టు పెట్టించుకుంటారు, చాలా మంచిదని. అలాగే అమ్మవారికి ఇలా బయలుదేరేటప్పుడే అమ్మవారి వెనకమాలి మనం ఏదైతే సారిగా ఇవ్వాలనుకుంటున్నామో అవి పట్టుకుని వెనకమాల వెళ్ళాలి. అంటే చీర, జాకెట్ కానీ, అలాగే బిందెడితో పానకం, అలాగే అరటిపళ్ళు గెల, ఏవైతే సారిగా ఇద్దామనుకుంటున్నారో అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించి, అంటే అమ్మవారి ఒళ్ళో పెట్టి ఆ తర్వాత మనం వెనకమాల తీసుకుని వెళ్ళాలండి అందరూ కూడా.
వసంతవాడ గ్రామంలో వెలిసినటువంటి కనకదుర్గ అమ్మవారికి ఎంతో శక్తి ఉందని, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే చాలట అని ఒక నమ్మకంతో అమ్మవారికి పూజలు అవి చేస్తూ ఉంటామండి. అదేవిధంగా చిన్నప్పటి నుంచి అమ్మమ్మ కూడా గుడికి తీసుకువెళ్తూ ఉండేది. ఆ ప్రకారంగా నేను కూడా అమ్మవారిని ఎంతో బాగా నమ్మేదానండి. ఇంకా మా పెళ్ళి కూడా ఈ గుడిలోనే జరిగిందండి. అందుకే ఇంకా నాకు అమ్మవారు అంటే అంత ఇష్టమేమో, నాకు చాలా ఇష్టం అండి. కానీ ఇప్పటి వరకు అమ్మవారి కళ్యాణం చూడడానికి ఇంత టైం అయితే పట్టింది నాకు. కానీ చాలా సంతోషంగా అనిపించింది. చివరాఖరిలో నాకైతే అమ్మవారి యొక్క ప్రసాదం కూడా లభించిందండి. అదేమిటి అనే విషయం కూడా తెలియచేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. అలాగే మీరు ఎవరైనా ఈ పూజా వీడియో చూస్తున్నప్పుడు మీకు కలిగినటువంటి మీ ఊళ్ళో జరిగినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మీ కుటుంబంలో పొందినటువంటి ఒక అనుభూతిని మాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఎందుకంటే ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వాలి అంటే వీడియో లైక్ చేయాలి, అప్పుడే ఈ వీడియో అనేది అందరికీ షేర్ అవుతుంది. అలాగే గుడి గురించి కూడా మనలో చాలామంది కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ గురువుగారి పేరు భవానీ అండి. భవానీ గారికి నేను కూడా తీసుకొచ్చినటువంటి చీర శారీ అన్నీ కూడా నేను అమ్మవారికి భావిస్తున్నటువంటి గురువు గారికి సమర్పించానండి. తర్వాత అమ్మవారి వెనకమాల వెళ్ళాలండి ఈ సారీ తీసుకొని. అలాగే మరొకరింటికి కూడా వెళ్ళాము. అక్కడ అమ్మగారికి అయితే పూనకం వచ్చిందండి.
చేసావు బాలా, నా కట్టెలు మానేసావు, ఎవరినో కూర్చోబెడుతున్నావు బాలా. ఏంటి చెప్పు, ఎందుకు అలా చేసావు బాలా?
కూర్చోగారన్నారండి.
అలాగే వారి ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరాన్ని అమ్మవారి ఆలయంగా ఎలా ఏ విధంగా తీర్చిదిద్దుకున్నారో చూసారా అండి. సాక్షాత్ అమ్మవారి వచ్చి కూర్చున్నట్లుగా అనిపించింది. అంత అందంగా అలంకరణ చేశారు. అలాగే పారిజాతాలతో అమ్మవారికి మాలగా చేశారండి. చూడ చక్కనటువంటి అమ్మవారి రూపము ఎంతసేపు చూసినా తనివి తీరదు.
ఇలా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వారు కూడా నీళ్లను వారపోసి కాళ్ళు కడిగి పసుపు రాసి పారాని పెట్టి అమ్మవారిగా భావిస్తూ అమ్మవారికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి మంగళహారతులు ఇస్తారండి. అలాగే ఇక్కడ అమ్మవారికి పట్టు వస్త్రాలు అయితే సమర్పించడం కోసం వీరన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇలా అమ్మవారి గుడికైతే అందరం కలిసి వెళ్తున్నామండి. అమ్మవారి యొక్క పట్టు వస్త్రాలు కూడా ఈ విధంగా అమ్మవారికి తీసుకువెళ్ళి సమర్పించడానికి సిద్ధం చేసుకున్నారు. ఇలా అమ్మవారికి పట్టు వస్త్రాలు అలాగే సార ఇవన్నీ తీసుకువచ్చినప్పుడు గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత అమ్మవారికి తీసుకెళ్ళి సమర్పించాలండి. ఇక మేమందరం అయితే మూడు ప్రదక్షిణలు చేశాము. ఇక అప్పటికే అమ్మవారి కళ్యాణం కోసం మండపం సిద్ధం చేశారు. అలాగే అమ్మవారిని అయ్యవారిని అందరిని కూడా చక్కగా అలంకరణ చేశారు. ఇంతలో వచ్చిన భక్తులు చాలామందికి కూడా పూనకాలు అయితే వచ్చాయండి. ఈ విధంగా ఇచ్చినటువంటి సారెని పుట్టింటి సారె అని అంటారు. అలాగే తలంబ్రాలు, బియ్యం, పండ్లు, కొబ్బరి బొండాలు ఇవన్నీ కూడా పుట్టింటి సారేనండి. అమ్మవారి కళ్యాణం జరుగుతుంది కదా, ఆ ప్రకారంగా గ్రామస్తులు కొంతమంది ఈ విధంగా సారె అయితే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. గ్రామంలో ప్రజలందరూ కూడా అమ్మవారి కళ్యాణం వేడుకగా చూద్దామని చెప్పి అందరూ కూడా బయలుదేరి వచ్చారండి. చూడండి, అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అందరూ కూడా నమస్కరించుకుంటూ అమ్మవారి కళ్యాణం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట.
ముందుగా ఉండండి, ముందుగా ఉండండి, వెనక్కి గబుక్కుని జాగ్రత్త.
పిన్ని దిగు దిగు పిన్ని దిగు.
సమానం చేయి, సమానం చేయి. ఆ పక్కన పెట్టు.
ప్రతి సంవత్సరం అమ్మవారి కళ్యాణం జరిపించడానికి జంటలు జంటలుగా చాలామంది పీటల మీద కూర్చుంటూ ఉంటారు. వారి అమ్మవారిని అయ్యవారిని ఇలా కళ్యాణ మండపం మీదకి తీసుకువస్తారు. గ్రామ ప్రజలందరూ కూడా అయ్యవారి అమ్మవారి కళ్యాణం కోసం ఎంతో ఆసక్తిగా అందరూ కూర్చొని ఉన్నారండి. ఇంతలో అయ్యవారి అమ్మవారికి పట్టు వస్త్రాలు కూడా వచ్చేసాయి. అమ్మవారి కళ్యాణం గురించి ప్రతి ఒక్కటి కూడా గుళ్ళో గురువు గారు చాలా చక్కగా వివరించారండి. కళ్యాణం కూడా చాలా బాగా జరిగింది. అమ్మవారి ఆలయంలోనే మరొక గుడి కూడా ఉందండి, అదే శివాలయం. ఈ శివాలయంలో స్వామివారిని చక్కగా మన చేతులతో స్వయంగా అభిషేకం అయితే చేయవచ్చు. అయ్యవారి అమ్మవారి కళ్యాణ అనంతరం కూడా అందరూ కూడా వారి తమ తమ శక్తి కొలది మామిడి పళ్ళని అలాగే తాంబూలాన్ని అందరూ కూడా ఈ విధంగా ఇస్తూ ఉంటారండి. అలాగే మా మామయ్య అత్తయ్య కూడా అందరికీ ఈ విధంగా తాంబూలం అయితే అందరికీ ఇచ్చారండి. వచ్చేటప్పుడే మా అత్తయ్య రెండు అరటిపళ్ళ గెలలను అయితే తీసుకువచ్చారు. వచ్చిన తర్వాత అందరం కూడా మేమందరం వచ్చిన భక్తులందరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చాము. ఇలా అయ్యవారి అమ్మవారి కళ్యాణం చూడడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. చూసిన తర్వాత నాకు ఎంతో సంతోషం అనిపించిందండి. అమ్మవారి కళ్యాణం జరిగిన రోజే అలాగే గుళ్ళోకి ఎవరో కొత్త వాహనం కూడా తీసుకొచ్చారు. అంటే అమ్మవారికి చూపించి నమస్కరించుకుని పది కాలాల పాటు చల్లగా చూడమని దీవెనల కోసం అని చెప్పి వారి కొత్త బండిని ఇక్కడ తీసుకొచ్చారండి. ట్రాక్టర్ ఇది. చూడండి, అమ్మవారి మీద వారికి ఎంత నమ్మకం ఉంటే ఇక్కడ వరకు ఈ వాహనాలను తీసుకొచ్చి అమ్మవారికి నమస్కరించుకోవాలని వారికి ఎంత కోరికగా ఉంది.
అమ్మా అమ్మా బాగున్నారా? అమ్మా కొబ్బరికాయలు కొట్టేసి తీసుకురావాలి తల్లి, కొట్టేసి తీసుకురా. మైక్.
అయ్యవారి అమ్మవారి కళ్యాణ అనంతరము తలంబరాలన్నీ కూడా తీసుకుని ఇంటికి వెళ్ళవచ్చండి. చాలా అంటే చాలా మంచిది. కాబట్టి నేను కూడా కొన్ని తలంబరాలు అయితే తీసుకున్నాను. అలాగే కుంకుమ కూడా ఇచ్చారు. ఇలా తీసుకుని వెళ్ళిపోతుంటే మళ్ళీ పిలిచి నాకు గాజులు అలాగే చేతి కట్టుకునే తాడు కూడా ఇచ్చారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహమే అనుకుంటాను. ఇలా ఈ విధంగా అమ్మవారి కళ్యాణం వీక్షించడానికి అమ్మవారి యొక్క అనుగ్రహం ఇన్నాళ్ళకు నాకు కలిగింది అనుకుంటున్నానండి. మీ అందరూ కూడా అమ్మవారి అయ్యవారి కళ్యాణం చూశారు కదా. ఇలా ఈ విధంగా అమ్మవారి అయ్యవారి కళ్యాణం అయితే ఎంత బాగా జరిగిందండి. అమ్మవారి ఇచ్చిన అనుగ్రహంతో నిండు మనసుతో నేనైతే ఇంటికైతే బయలుదేరానండి. ఇలా ఇదిగోండి అమ్మవారు ఇచ్చినటువంటి గాజులు అలాగే తాడు నాకు అమ్మవారి ప్రసాదంగానే భావిస్తున్నాను. అమ్మవారి యొక్క అనుగ్రహం నా మీద ఎల్లవెల్లలా ఉందని నమ్ముతున్నాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.